మిత్రులారా, అందరికీ నమస్కారాలు. మన దేశంలో అత్యున్నతమైన న్యాయస్థానం సుప్రీంకోర్టు ఒక చారిత్రాత్మక తీర్పును ప్రకటించింది. దాని ద్వారా దేశంలో ప్రజాస్వామ్యానికి ఊపిరిలాగా, జీవం పోసేలాగా సుప్రీంకోర్టు ఒక మంచి తీర్పుని ప్రకటించింది. దేశ ప్రజలందరూ ఎంతో ఆనందించాలి. దానికి కారణం ఏంటంటే, మిస్టర్ క్లీన్గా చెప్పుకొని మోడీ ప్రభుత్వం కానీ బీజేపీ ప్రభుత్వం కానీ పూర్తిగా అవినీతమైపోయి, అవినీతితో తడిసిపోయి ఇతరుల మీద బురద జల్లడం పెట్టుకున్నారు. ఎలా అంటే, ఎలక్ట్రల్ బాండ్స్ అనే పేరుతో వీళ్ళు విరాళాల సేకరణ ఒక చట్టాన్ని తయారు చేసి దాని ద్వారా వచ్చిన విరాళాలకు సమాచారాన్ని కూడా పబ్లిక్ డొమైన్లో పెట్టడానికి వీలు లేకుండా ఒక చట్టాన్ని పెట్టుకొని దాన్ని అడ్డు పెట్టుకొని విపరీతంగా పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తల నుంచి, బడా పారిశ్రామికవేత్తల నుంచి విరాళాలు వసూలు చేసి దాన్ని పార్టీకి జమ చేసుకొని ఆ వచ్చిన పార్టీలో పార్టీకి వచ్చిన ధనాన్ని అంతటిని, ఆ డబ్బు అంతటిని ఏం చేశారంటే, ప్రతిపక్ష పార్టీ, దేశంలో ప్రతిపక్ష పార్టీ ఎక్కడైనా ఏ రాష్ట్రమైనా ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలను కానీ, ప్రజానాయకులను కానీ ధనంతో మభ్యపెట్టి కొనేసి ప్రభుత్వాలు కూల్చడం ఒక ఆనవాయితీగా తయారైంది. ఇది ఎంత అన్యాయం అంటే, ఇలాగే జరిగితే పూర్తిగా నియంతృత్వంతో నిండిపోద్ది. మోడీ ఎప్పుడు కూడా వాడు చెప్తుంటాడు, నేను చాలా క్లీన్ అంటాడు. కాదు కాదు, చాలా దుర్మార్గం. ఈరోజు అదే విషయం సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది. ఈ ప్రభుత్వానికి చెంపపెట్టులని ఒక తీర్పునిచ్చింది. భారతదేశంలో ఒకే పార్టీ ఉండాలనే సిద్ధాంతంతో నడుస్తున్న బీజేపీకి ఇది ఒక చెంపపెట్టు లాంటిది. రాబోయే రోజుల్లో వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో ఖచ్చితంగా బీజేపీ ప్రభుత్వానికి, మోడీ ప్రభుత్వానికి బుద్ధి చెప్తారని ఆశిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటాను. నమస్తే.